శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే, సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ వరలక్ష్మీదేవి వ్రతం కథ. కథా ప్రారంభం. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియే, మునివర్యులారా, స్త్రీలకు సౌభాగ్యములు కలుగునట్టి ఏదైనా ఒక వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే. వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే, దానిని చెప్పేదా వినండు అని చెబుతున్నాడు. ఏమని? కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైఢూర్యాది మణిగణ ఖచితమైన సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండి పార్వతీదేవిని కూర్చుండా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి ఈ విధంగా అడుగుతోంది. దేవా, లోకమున స్త్రీ ఏ వ్రతం అనర్చిన సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా ఉందురో అట్టి వ్రతమును ఆనతీయవలయనని పరమేశ్వరుని వేడాను. అప్పుడు పరమేశ్వరుడి విధంగా చెబుతున్నాడు. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలగజేసిడి వరలక్ష్మీ వ్రతమును ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును శ్రావణమాసం శుక్లపక్ష పౌర్ణమికు ముందుగా వచ్చేడి శుక్రవారం నాడు చేయవలెను అని నా పార్వతీదేవి ఇట్లయిను. ఓ లోకాదినాథ, మీరానతిచ్చిన వరలక్ష్మీ వ్రతమును ఎట్లు చేయవలెను? ఆ వ్రతమునకు విధి ఏమి? ఏ దేవతను పూజించవలెను? పూర్వము ఎవరి చేతనైనా ఈ వ్రతము ఆచరించబడినదా? వీని వల్ల సవిరంగా వచించవలసినని ప్రార్థించినది. పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతము సమస్తమును నీకు చెప్పేదన వినుము. మగధ దేశమున కుండినం అనేటువంటి ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు మేడలు గల ఇండ్లతోడను కూడి ఉండెను. అట్టి పట్టణమునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానంగా తలచి ప్రతిదినమును ఉదయమున మేల్కొంచి స్నానము చేసి పుష్పముల చేత పెనిమిటిని పూజ చేసి పిదప అత్తమామలకు అనేక విధములైనటువంటి ఉపచారములను చేసి ఇంటి పనులు చేసుకుని గయ్యాళి కాకుండా మితముగానే భుజించుచు ఉండేను. ఇట్లుండ ఆ మహాపతివ్రతయందు శ్రీ మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమున ప్రసన్నయ్యై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైనతిని. కావున శ్రావణ శుక్ర పూర్ణిమకు ముందుగా వచ్చేడు శుక్రవారము నాడు నన్ను పూజించినచో నీవు కోరినటువంటి వరములన్నిటినీ ఇచ్చేదనని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే లక్ష్మీదేవి ఆ విధంగా చెప్పగానే చారుమతీదేవి స్వప్నంలోనే ఏం చేస్తోందంటే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జననైక పుణ్యమూర్తయే శరణ్యే త్రి జగద్బంధ్వే విష్ణు వక్షస్థలసలాయే అని విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధాలుగా స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగినేని జనులు ధన్యులు, విద్వాంసులుగాను సకల సంపన్నులుగాను అయ్యెదరు. నేను జన్మాంతరములు చేసిన పుణ్య విశేషముల చేత మీ పాదదర్శనం నాకు కలిగినని చెప్పెను. మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరములు ఇచ్చి అంతర్ధానము నంది. చారుమతి తక్షణంబున నిద్ర మేల్కొని ఇంటికి నాలుగు ప్రక్కలా చూసి వరలక్ష్మీదేవిని గానక ఓహో కలగంటినని ఆ స్వప్న వృత్తాంతము పెనిమిటికి, మామగారికి, అత్తగారికి మొదలైన వాళ్ళందరితోటి కూడా చెప్పి వారు ఈ స్వప్నమును మిగిలిన ఉత్తమ విని వాళ్ళు అంటూ అనుకుంటున్నారు, ఈ స్వప్నము చాలా ఉత్తమమైనటువంటిది, శ్రావణ మాసం వచ్చిన తోడని వరలక్ష్మీ వ్రతము అవశ్యముగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నమును విన్న స్త్రీలును శ్రావణమాసం ఎప్పుడు వచ్చునా ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూసుచుండిరి. ఇట్లుండగా వారి యొక్క భాగ్యము భాగ్యోదయము వలన శ్రావణమాసం పూర్ణిమకు ముందడి వచ్చేది శుక్రవారం వచ్చాను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినం అని ఆ ఉదయముననే మేల్కొంచి స్నానములు చేసి చిత్రమైనటువంటి వస్త్రాలు కట్టుకుని చారుమతి గృహమునకు ఒక వచ్చి అక్కడ ఒక ప్రదేశమున గోమయంతో అలికి మంటపమును ఏర్పరిచి అందొక వస్త్రం వేచి దానిపై కొత్త బియ్యము పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవముల చేత కలశము ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా మిగిలి భక్తియుక్తులై సాయంకాలమున కూడా పూజ చేసుకుంటూ పద్మాసని పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను ఈ శ్లోకము చేత ధ్యానవాహనాది షోడశోపచార పూజలం చేసుకుని తొమ్మిది సూత్రములు గల తోరమును దక్షిణహస్తమును కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యంబులను నివేదనము చేసి ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరి కాళ్లయందును గల్లు గల్లుమని ఒక శబ్దము కలిగెను. అంతా కాళ్లకు కట్టుకొనిన గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగి ఉండగా చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన కలిగినదని పరమానందము పొందిరి. మరి ఒక ప్రదక్షిణము చేయగా హస్తములకు దగద్ధగాయమానమైనటువంటి వలయసు మెరుస్తూ ఉన్నటువంటి నవరత్న ఖచ్చితములైన కంకణములు మొదలగు ఆభరణములుండుట గనిరి. ఇంకా చెప్పనేలా మూడవ ప్రదక్షిణము గావించిన తోడని ఆ స్త్రీలందరూ సర్వభూషాలంకృతులై చారుమతి మొదలగు ఆ స్త్రీల గృహములెల్లా స్వర్ణమయంబులై రథ గజ తురగ వాహనములతోడ నిండి ఉండెను. అంతా స్త్రీలను దోడుకొని గృహములకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు బండ్లు ఆ స్త్రీలు వరలక్ష్మీదేవి వ్రతమును పూజించేటువంటి స్థలమునకు వచ్చి నిలిచి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలు అందరూ కూడా కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధపుష్పాలతో పూజించి పన్నెండు కుడుములు వాయినదానమిచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదమును పొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతోడ ఎల్ల అందరూ కూడా భుజించిరి. తమ కొరకు కాచుకొని ఉన్నండి గుర్రములు ఏనుగులు మొదలగు వాహనములెక్కి తమ తమ ఇండ్లకు పోవచ్చు ఒకరితో ఒకరు వారు, ఓహో, చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును? వరలక్ష్మీదేవి తనంతట తనే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమాయెను. ఆ చారుమతీదేవి వలననే కదా మనకు కూడా ఇటువంటి మహాభాగ్య సంపదలు కలిగనని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరము కూడా ఈ వ్రతము చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములు తోడుకో కూడుకొని సుఖముగా నుండరి. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైనటువంటి వ్రతమును బ్రాహ్మణాదులు నాలుగు జాతుల వారును చేయవచ్చు. అట్లు నచ్చిన సర్వసౌభాగ్యములు కలిగి సుఖముగా నుందురు. ఈ కథను వినువారలకును చదువువారకును కూడా వరలక్ష్మీ ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించెను. శ్రీ లక్ష్మీ స్తుతి. సరసిజనయనే సరోజహస్తే ధవళతరా సుఖగంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనహతికరి ప్రసీద మహ్యం. వందే పద్మకరాం ప్రసన్నవదనా సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణే నానావిధైర్భూషితా భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితా పార్శ్వే పంకజశంఖ పద్మనిధిభిర్యుక్తా మహాశక్తిభిः లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్యకుటుంబినీ సరసిజా వందే ముకుంద ప్రియా వందే ముకుంద ప్రియా వందే ముకుంద ప్రియా. శ్రీ వరలక్ష్మీదేవి వ్రతం కథ సంపూర్ణం. సర్వే జన సుఖినో భవంతు.